మృదువైన నామేన కదలాడే విరహం, కదలాడే విరహం, మరుమల్లె చందాన మాటాడే హృదయం, ఎదలోన రగిలేను తుదిలేని దాహం, చిగురించే మదిలోన ఎదలేని మౌనం. ఆ కన్నులందే కనబడినాడే కన్నె మదిలో దాగున్నాడు. హలో హలో హలో, ఇక్కడ తప్పు పాడానండి. చిగురించే మదిలోన ఎనలేని మొహం, ఎదలేని అంటాం మార్చాను. తప్పు పట్టేసి మీరు తప్పు పాడారండి, మీరు తప్పు పాడారండి, మీరు తప్పు పాడారండి, ఫ్లోలో అయిపోతూ ఉంటుంది. కానీ పట్టించుకోవకండి. అట్లా పట్టించి ఏదో ఒక చెవుతో విని ఇంకో చెవుతో వదిలిపెట్టేస్తూ ఉండండి. సో అదండి విషయం. అయితే ఈరోజు ఒక చక్కటి మంచి విషయం చెబుతాను మీకు. ఇంకొక చక్కటి విషయం, చాలా కాలంగా ఒక విషయం చెప్పాలి అనుకున్న విషయం ఇవాళ ఇది చెప్పాలి అని ఎందుకు నిర్ణయించుకున్నాను అంటే, ఇవాళ మా అమ్మాయి మార్నింగ్ ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ, మమ్మీ మమ్మీ ఇవాళ నాకు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మీకాకి అపాయింట్మెంట్ తీసి, మీకా అంటే కుక్క పిల్ల అనమాట, దాన్ని అది పెంచుకునే కుక్క పిల్ల అనమాట. దానికి ఒక 10 సంవత్సరాలు ఉండొచ్చు బహుశాను, 8 నుంచి 10 ఏళ్ళు ఉండదు, నాకు గుర్తులేదు. ఎనివే అయితేనండి, ఎందుకు దానికి ఏంటి నాకు తెలుసు దానికి కళ్ళు కనిపించటం లేదని. దాని గురించి చాలాసార్లు చాలా జోక్గా మాట్లాడుతూ దాని మీద నేను చాలా జోకులు వేస్తూ ఉండేదాన్ని. దీనికి కళ్ళజోడు పెట్టించవే, లేకపోతే దీనికి కాంటాక్ట్ లెన్స్ పెట్టించవే, దీనికి కళ్ళజోడు పెట్టించేస్తే ఇదిగో ఇట్లాగా వాళ్ళు ఎవరో స్విమ్మింగ్ చేసేవాళ్ళు కనుక ఇట్లాంటివేవో అద్దాలు పెట్టుకుంటారు కదా, అట్లాంటివి పెట్టించవే అని బాగా నవ్వుతూ ఉండేదాన్ని అనమాట. నవ్వుతూ ఉండేదాన్ని. కానీ నాకు యానిమల్స్ అంటే ఇష్టం. ఎవరైనా సరే, ఏ ప్రాణి అయినా సరే బాధపడుతుంటే కష్టపడుతూ, నా మనసు చాలా కష్టపడుతుంది. అయితే ఆ కుక్క గురించి చాలా కష్టపడుతూ ఉంటుంది. ఎందుకంటే దానికి సరిగా కళ్ళు కనిపించటం లేదనమాట. చాలా కాలంగా ఒక రెండు సంవత్సరాలుగా కళ్ళు కనిపించటం లేదు. పాపం ఎవరిని కూడాను సరిగా ఆనవాళ్ళు పట్టలేకపోతున్నది, గుర్తు పట్టలేకపోతున్నది అనమాట ఆ కుక్క. నల్ల కుక్క అది, నల్ల పామరేనియన్ అనుకోండి. అయితే సరే ఏంటి మరి దాన్ని ఏం చేస్తారు, హాస్పిటల్కి తీసుకుపోయి ఏంటి అంటే టెస్ట్ చేయిస్తాను, ఒకవేళ సర్జరీ కనుక చెయ్యాలి అనుకుంటే సర్జరీ చేయిస్తాను. ఎందుకంటే <laughs> నేను అన్నాను, నిన్ను పచ్చిని అంటే నా మనవరాల్ని పచ్చి పచ్చి అని పిలుస్తాను అనమాట నేను. అంటే పసి పసి కాస్త పచ్చి అయింది. చెప్పాను కదా రకరకాల పేర్లతో పిలుస్తాను నా అమ్మాయిని కానీ మా మనవరాల్ని కానీ. అట్లాగే నాకు చాలా I'm emotional person కదండి. అందుకని ఏంటంటే రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాను అనమాట నేను. సో పచ్చి ఏంటి అయితే అంటే లేదు మమ్మీ, ఇట్లా ఎవరిని మమ్మల్ని ఇద్దరిని గుర్తుపట్టలేకపోతున్నది, గొంతు బట్టి లేకపోతే అక్కడ స్నిఫర్స్ కదా, అంటే వాసన గుర్తుపట్టి వస్తూ ఉంటుంది. కానీ అంటేనే గుర్తుపట్టదులేవే, ఇద్దరు తల్లి కూతుళ్ళు కాబట్టి ఒకటే డిఎన్ఏ ఒకటే ఉంటుంది కాబట్టి ఆ డిఎన్ఏని అవి ఇవి చూస్తాయి వాళ్ళు, అవి పోల్చుకోలేవు. అంటే ఒక్కసారి మధ్యలో ఆగిపోతున్నది, ఎవరు ఎక్కడున్నారో తెలియక హాల్లో వస్తుంది, ఎవరు ఎక్కడున్నారో తెలియక దానికి తెలియక పాపం అట్లాగే పడుకుని పోతున్నది అనింది. సరే, కళ్ళకి ఇట్లా హాస్పిటల్కి తీసుకుపోయి సర్జరీ ఉంటే అట్లా సర్జరీ చేసి, ఎందుకంటే నాకు ఇదే గుర్తొచ్చిందనమాట. నాకు నాలుగు ఒకే కుక్క ఒకేసారి ఒకే టైంలో 4 కుక్కలు ఉండేవి అనమాట. పెద్ద ఇల్లు, పెద్ద భయం వేసి అమ్మాయితో నేను ఒక్కదాన్ని ఉండటం మూలంగా ఏంటంటే భయం వేసి కుక్కలను పెంచుకునేదాన్ని. వాటికి కూడా ఏం చేసేదాన్ని అంటే, నేను ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి ఎగ్గులు కూడా తినను కాబట్టి, అప్పటికి ఇంకా మా అమ్మాయి నాన్ వెజిటేరియన్ కూడా తినేది కాదు. పెళ్ళైన తర్వాత తినటం మొదలుపెట్టింది, అది వేరే విషయం, ఎందుకంటే అతను బ్రాహ్మణ్ కాదు. సరే, అది వాళ్ళ ఇష్టం, అది నేను ఎప్పుడు కూడా కామెంట్ చేయను. అయితేనండి ఒక బీఫ్ తీసుకొచ్చేవాడు. ఆ బీఫ్ తీసుకొచ్చేసి వండేసి వాడు తెచ్చేవాడు. రోజు ఒకటి బిట్వీన్ 1 and 1 and 1 and 1, 1:30లో వచ్చేవాడు, ఆ మధ్యలో వచ్చేవాడు అనమాట. ఆ వాడు వచ్చే టైంకి 4 కుక్కలు అట్లాగూ 2 కాళ్ళ మీద అట్లా గేటు దగ్గర, అక్కడ పెద్ద గేటు బాగా బాగుండేది. అయితేనండి అట్లా వెయిట్ చేస్తూ ఉండేవన్నమాట. అట్లాగూ ఎందుకంటే నేను ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తాను, న్యాయంగాను ధర్మంగా చేస్తాను. కానీ అధర్మంగా ఇప్పుడు నేనేదో ప్యూర్ వెజిటేరియన్ కాబట్టి నా ముందు ఎవరు తినకూడదు, నా పక్కన కూడా ఎవరన్నా డైనింగ్ టేబుల్ మీద ఏం తిన్నా నేను I don't mind, నాకేం పెద్ద నాకు అసహ్యం ఉండదు, ఏం ఉండదు. కాబట్టి ఏంటంటే అంత బ్రాడ్ మైండెడ్గా ఉంటాను అనమాట నేను. సరే, అయితే ఆ కుక్కకి ఏమైందంటే, ఒక కుక్క జిమ్మి అనే కుక్కకి మాత్రం, అది ఎక్కడ ఎర్రన్నాయుడు ఇంట్లో నుంచి వచ్చిన కుక్క మాకు. అది ఎప్పుడైనా కథ చెబుతా, వేరే వాళ్ళ ఏదో హైదరాబాద్ నుంచి వెళ్తూ వెళ్తూ ఎవరికో ఇస్తే అది అక్కడి నుంచి నా దగ్గరకు వచ్చిందనమాట. జిమ్మి అనే ఆల్సేషియన్ కుక్క, చాలా పెద్ద కుక్క, చాలా ఎత్తుగా ఉంటుందన్నమాట. ఎర్రన్నాయుడు గారి కుక్క అది. అయితేనండి వాళ్ళ పిల్లలు అయితే గుర్తుపడతారేమో దాన్ని, ఆ కుక్కని జిమ్మి అని పేరు పెట్టుకున్నాము. ఆ పేరేంటో మరి నాకు తెలీదు, మరి వాళ్ళు ఏం పేరు పెట్టి పిలిచేవాళ్ళో మరి నాకు తెలీదు. అయితేనండి దానికి కడుపులో ఏదో ఒక సిస్టు లాంటిది వచ్చింది అని తెలిసింది. డాక్టర్ దగ్గర తీసుకుపోయాను, నారాయణ కూడా కుక్కల హాస్పిటల్కి తీసుకుపోతే అక్కడ వాళ్ళు దీనికి ఇవి చేయించాలి, సర్జరీ చేయించాలమ్మా, అదమ్మా ఇదమ్మా అన్నాడు. సరే ఏంటి సంగతి అంటే, ఏవో బేసిక్గా చిన్న చిన్న ఖర్చులు అవుతాయి తప్ప మిగిలిన ఖర్చులు మేము మేజర్ ఖర్చులు మేము పెట్టేసుకుంటాం అంటే చాలా మంచిది అనుకున్నాను. కానీ ట్రాన్స్పోర్టేషన్ అవి నేనే ఇలా నా కారులోనే కూర్చోబెట్టి తీసుకున్నాను. కానీ ఏంటంటే బ్లీడింగ్ అయిపోతున్నది అనమాట పాపం దానికి. అది మేల్ డాగ్, ఫీమేల్ కాదండి. అయినా కానీ దానికి బ్లీడింగ్ అయిపోతూ ఉండేది, బాగా కష్టపడుతూ ఉండేది. పైగా అది నాకేంటంటే కాస్త సూకిరాలు ఎక్కువ, కారులో కుక్కని కూర్చోబెట్టుకుంటే ఆ బ్లీడింగ్ అయితే గబ్బు కొడుతుంది అని చెప్పి, ఆ గబ్బు నాకు ఇంకోటి ఏంటంటే ఫౌల్ స్మెల్ నేను భరించలేను ఎక్కడైనా సరే, ఎక్కడైనా బాత్రూంలో ఎక్కడైనా సరే. అసలు మా నా ముక్కు పుటాలు తొందరగా పసిగడతాయన్నమాట. ఎక్కడో ఎవడో స్మోక్ చేస్తూ ఉంటాడు, నేను ఇక్కడ కూర్చుని స్మోకింగ్ వాసన వస్తున్నది, అబ్బో అబ్బో అనుకుంటూ తుమ్ముతూ ఉంటాను అనమాట. అట్లాగూ అయితేనండి సరే కుక్కని తీసుకెళ్ళాను. కుక్క సర్జరీ చేశారు. తర్వాత డాక్టర్ గారు ఏం చెప్పాడంటే, వెటర్నరీ డాక్టరు, ఇక్కడ ఏదో ఉండదు విసుగుస్తున్నది, దీన్ని జాగ్రత్తగా చూసుకోండి మీరు, ఒక 5 నుంచి 6 గంటల వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి ఎనస్థీషియా ఇచ్చాము, ఎనస్థీషియాలోనే ఉంది, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఇంటి దగ్గర మామూలు కుక్కని ఎలా పెడుతూ ఉంటారు అని అడిగాడు. ఇట్లాగూ దాన్ని అక్కడ ఒక పక్కన ఒక పొద్దున పూట కట్టేసి పెడతాము, రాత్రిపూట మాత్రం కట్టము అంటేను, కట్టడం కాదు మీరు ఏం కట్టడం అట్లా ఏం చేయొద్దు అంటే, వాటికి ఏంటంటే ఒక చిన్న చిన్న పరుపులు, బేబీ పరుపులు ఉంటాయి కదా, అవి కూడా ఉండేవి అనమాట. అయితే అట్లాగే ఇప్పుడు ఆ పరుపు మీద పడుకోబెడతానండి నేను అన్న. అట్లా కాదమ్మా, దీని తల జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే ఈ తలని కొట్టుకుంటాయి అనస్థీషియాతో, దానికి తెలీదు ఏం జరుగుతున్నదో, దాని తలతో దాని ఒంటితో ఏం జరుగుతున్నదో, ఒంటికి ఏం జరుగుతున్నదో, కాబట్టి ఏంటంటే దానికి తెలీదు. దాని ఇరిటేషన్లో ఏం చేస్తుందంటే తల నేలకేసి కొట్టుకుంటుంది, అయితే అప్పుడు తలకాయ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి, జాగ్రత్తగా, ఎందుకంటే మేము చాలా కేసులు చూసాము ఇట్లాంటివి, కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ కుక్కను చూసుకోవాలి అనగానే నాకు గజగజలాడిపోయా, అయ్యో బాబోయ్ ఇది నా మూలంగా ఇదేమన్నా తలకాయ పగలగొట్టుకుంటే ఏం ఎట్లాంటి సీన్ చూడాల్సి వస్తుందో. నేను ఎందుకంటే నాకు కుక్కలంటే చాలా ఇష్టము. అసలు ఒకటి ఏంటంటే నాకు ఒక రకమైన ఇష్టం అనమాట. ఏ ప్రాణైనా సరే కష్టపడుతుంటే నేను చూడలేను, మనిషి కావచ్చు లేకపోతే జంతువు కావచ్చు, ఎవరైనా సరే. ముఖ్యంగా పెంచుకున్న జంతువులు బాధపడుతుంటే లేకపోతే సొంత వాళ్ళు బాధపడుతుంటే నేను తట్టుకోలేను అనమాట. అయితే సరే ఇంటికి వెళ్ళాను, సరే నేను చూసుకుంటానులేండి అని ఆయన చెప్పిన 5 గంటలు కాదు, 6 గంటలు కాదు, 8 గంటలు అంటే సాయంకాలం వరకు అట్లాగే కూర్చున్నాను. దాన్ని తీసుకుపోయి దాని ఇంట్లో ఈయన గబగబగా తినేసేసి ఏదో తినేసేసి తిన్నామనిపించుకుంటానికి తినేసేసి దాన్ని ఒంట్లో ఒడిలో కూర్చోబెట్టుకుని అట్లాగే 8 గంటల సేపు సాయంకాలం రాత్రి వరకు అట్లాగే కూర్చున్నానండి. అలాగే కూర్చున్న కాళ్ళు కూడా తిమ్మిరెక్కిపోయినాయి. ఏదేదో వాడెవడో ఏకలవ్యుడు, వాడెవడో ఏగొడితే ద్రోణుడు కాళ్ళు నొక్కుతుంటే వాడికి ఏదో ఏగో దోమో ఏదో కొడితే అది ఏదో కథ వింటాం కదా మనం. అట్లాగూ నాకు ఎన్ని కష్టాలు వచ్చినా బాత్రూమ్కి వెళ్ళినా, టాయిలెట్కి వెళ్ళాలన్నా, నంబర్ 1కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళకుండా అట్టగే కూర్చున్నా. అది గుర్తొచ్చింది, మమ్మీ నువ్వు మనం అలా చేసాం కదా అని. సో అది గుర్తొచ్చిందనమాట. ఎందుకంటేనండి మనుషులకైనా కష్టం ఏమి, ఎందుకంటే జీవించి ఉన్న ఎవరికైనా సరే బాధ నొప్పి అనేది నొప్పి, మనిషికైనా నొప్పి ఒకటేనండి, ఏనుగుకైనా కుక్కకైనా మనిషికైనా ఎవరికైనా కష్టం కష్టమే. ఎందుకంటే మనం వన్స్ మనం టేకప్ చేసినప్పుడు ఒకళ్ళ బాధ్యతని న్యాయంగా చక్కగా మనం నిర్వహించాల్సిన బాధ్యతలను నిర్వహించాలన్నమాట. అట్లా నాకు మా అమ్మాయి చెప్పగానే నాకు జిమ్మీ గుర్తొచ్చింది, నేను నా ఆల్సేషియన్ డాగ్ గుర్తొచ్చిందనమాట. నిజంగా నేను చాలా ప్రౌడ్ మదర్ని, నా క్వాలిటీస్ చాలా వచ్చినాయి అమ్మాయికి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనము జెండర్ కాదండి, మనం ఏంటంటే మనము ఎప్పుడు సమర్థవంతంగా అంటే మనము ఎప్పుడైనా సరే ఒక సిన్సియారిటీ, మనం అనుకున్న పని కరెక్ట్గా ధర్మబద్ధంగాను న్యాయబద్ధంగాను మనం నిర్వహించినప్పుడు, కరెక్ట్గాను వాళ్ళు మన బాధ్యతలు నిర్వహించినప్పుడు అప్పుడు మన మీద మనకి చాలా ఆనందంగా ఉంటుంది, మన మీద గౌరవం కలుగుతుంది. ఎదటి వాళ్ళకి గౌరవం ఒట్టిగా రాదండి. గౌరవం మనం చేసే పనుల మీద దగులుబాజీ పనులు చేస్తుంటే దగులుబాజీగా అనుకుంటారు. లేకపోతేనేమో ఎప్పుడు కూడాను మా వాళ్ళందరూ చాలామంది నువ్వు కుక్కకి ఆ రోజుల్లోనే సర్జరీ చేయించావు కదా, నువ్వు ఎంత గొప్పగా చేసావు అది ఇది అని. ఎందుకంటే మంచి కష్టమే, అది కష్టమైన పనే. ఎందుకంటే ఆ కుక్క ఏదో పోయింది, చస్తే చస్తుంది, ఇంకోటి తెచ్చుకోవచ్చు అనేది అనక నేను ఆలోచించినట్టయితే అట్లా చేసేదాన్ని కాదు. కానీ అది ఇంకొక కుక్కను తీసుకోవచ్చు, కానీ జిమ్మీ వెళ్ళిపోతే నాకు ఆ జిమ్మీతో ఉన్న బాండింగ్ నాకు రాదు కదా, ఇంకొక రకమైన బాండింగ్ వస్తుంది. సో ఇవన్నీ కూడా నాకు ఇప్పుడు మాట్లాడుతున్నాను కానివ్వండి, ఇప్పుడు మాట్లాడుతున్నాను చిన్నప్పటి నుంచి నా క్యారెక్టర్ ఇదే, నా మాటలు ఇట్లాగే ఉంటాయి. కాకపోతే నా వయసు పెరుగుతున్న కొద్దీ నా క్యారెక్టరు, నాలో ఉన్న ఒక గుణగణాలు కూడాను అవి పెరుగుతూ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఆశ్చర్యంగా అనిపిస్తుంది, మీ వల్ల ఎంతోమంది నేర్చుకుంటున్నాం అంటే నేర్చుకోవాలి తప్పదు. ఎందుకంటే న్యాయబద్ధంగాను ధర్మబద్ధంగాను ఒక సహజంగా సహజ సూత్రాలతో మనము కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే మనం ఎవరికి ఇబ్బంది పెట్టేలాగా ఉండము, ఎవరికి కూడాను మనం ఎవరిది కూడా దోచుకోవటానికి మనం ప్రయత్నించాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఒక ప్రేమ, దయ, వాత్సల్యము ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఎదటి వాళ్ళని దగ్గరికి తీసుకుని వాళ్ళ కష్టాలు అర్థం చేసుకుని వాళ్ళని మనం చేయాల్సిన పని మనం చేస్తాం అనమాట. ఇంకొకళ్ళకైతే ఇంకోటి ఏంటంటే మనం అనుకున్నది, నేనైతే ఏది ఎవరికి కూడాను అపకారం ఉపకారం అది పక్కన పెట్టేసేయండి, ఒక ప్రామిస్ చేశాను అంటే అది తప్పకుండా నెరవేరుస్తాను. ఎందుకంటే అది పోయి అంతరిక్షంలోకి వెళ్తుంది. నాకు యూనివర్సల్ లా అంటే ఇష్టం కాబట్టి దాన్ని నమ్ముతాను కాబట్టి అది యూనివర్సల్లోకి వెళ్ళిపోతుంది. అది చూసి అది అది భగవంతుడో ఒక శక్తో ఏదో ఒకటి ఆ ట్రాన్స్ఫార్మర్లోకి వెళ్ళిపోతుంది, అది దానికి తెలుస్తుంది. తర్వాత నేను చేయకపోతే దానికి నచ్చదు ఆ విషయం, ఇంకొక చోట నన్ను దెబ్బ కొడుతుంది. నేను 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 ఏదైతే చేస్తానన్నానో ప్రామిస్ని నేను నెరవేర్చుకోకపోతే నా మీద దానికి ఒక రకమైన చెడ్డ అభిప్రాయం ఉంటుంది అనేది ఒకటి నాకు ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా నేను నా ప్రామిస్ ఎవరికైనా సరే, అనామకులతో చేసినా సరే, ఎవరితో చేసినా సరే ప్రామిస్ మాత్రం నేను నెరవేర్చుకుంటాను. అట్లాగే నేను ఏ పని అయితే చెయ్యాలో న్యాయంగా, దాని మనిషి అవ్వచ్చు, జంతువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి, ఇది ఒకటి ఒక క్యారెక్టర్ అనేది మనం బిల్డప్ చేసుకోవాలి అక్క చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా. ఎందుకంటే క్యారెక్టర్ అనేది ఒట్టిగా రాదు, ఎవరో సర్టిఫై చేసేది కాదు, అది మనకి మనమే సర్టిఫై చేయాలి. మనకి మనం అంటే మన మనసు సర్టిఫై చేయాలి, అంతేగాని అది సర్టిఫై చేసినప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే అది కుక్క నక్క లేకపోతే దానికి ఏం చేసామో, దానికి నిజంగాను కళ్ళు మా అమ్మాయి ఆపరేషన్ చేయిస్తున్నది, ఒకవేళ దానికి కంటి దృష్టి వస్తే నేను I will be the first person to be happy అంట అనమాట. అందుకని ఏంటంటే ఏది మనకి చేతైన చిన్న చిన్న పనులలోనే ఆనందం వస్తుంది, చిన్న చిన్న వాటిల్లోనే మనకి ఎంతో సంతోషం కలుగుతుందన్నమాట. ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలు పోగొట్టుకోకండి, ఇదే జీవితం అంటే. ఎందుకంటే ఆ కుక్కలు నక్కలే అనుకుంటాం కానీ వాటి మూలంగానే మనం ఆనందిస్తున్నాము. వాటికి నోరు లేకపోవచ్చు, అయితే మొక్కలు కూడా, కుక్కలు నక్కలు మొక్కలు కూడా అంటాను, మొక్కలు కూడా అవి కూడా ఎంతో ఆనందిస్తాయి. వాటికి మనం సేవ చేస్తూ ఉంటే అవి ఇంకా ఎక్కువ ఆనందం ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.